జై శ్రీమన్నారాయణ. ఈరోజు అపార బలశాలి, ఎంతటి వ్యక్తులనైనా ఎదుర్కొనే శక్తి గల ఒక భయంకర రాక్షసుడు గురించి తెలుసుకుందాం. అతడే కుంభకర్ణుడు. కుంభకర్ణుడు అనగానే మనకందరికీ గుర్తొచ్చేది ఎప్పుడూ నిద్రపోతూ ఉండడం. కానీ నిజానికి ఆ కుంభకర్ణుడికి నిద్ర ఈ విధంగా పోవడానికి గల కారణం ఏంటో తెలుసా? ఒకసారి కుంభకర్ణుడు ఘోరమైన తపస్సు చేశాడు బ్రహ్మదేవుడి కొరకు. ఎందుకంటే ఇంద్రాసనం తనకు కావాలని. కుంభకర్ణుడి యొక్క తపస్సును మెచ్చి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమవుతాడు. వెంటనే తాను ఏదైతే చెప్పబోతున్నాడో, అంటే ఇంద్రాసనం అని చెప్పే బదులుగా సరస్వతి అమ్మవారు తన నాలికను తిప్పి నిద్రాసనంగా మారుస్తుంది. బ్రహ్మ తదాస్తు అనగానే ఒక శాపంలా మారిన వరాన్ని ఇస్తాడు. అదే ఒక సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే మేల్కొంటావు అని, మిగతా రోజులు నిద్రపోతావు అని చెప్తారు. కుంభకర్ణుడు ధర్మపాతం గలవాడు. అంటే కుంభకర్ణుడికి దుర్బుద్ధి అసలు ఉండేది కానే కాదు. తన అన్నయ్య రావణుడు తప్పును చేస్తున్నాడని గ్రహించి హితవు పలుకుతాడు. నీవు సీతమ్మ వారి దగ్గరికి వెళ్ళవద్దని చెప్తాడు. అయినా రావణుడు వినడు. అన్నా, నువ్వు నీతి తప్పుతున్నావు, అయినా సరే నా కర్తవ్యం అన్నయ్య పక్షంలో నిలబడ్డం, ఇది క్షత్రియ ధర్మం అని చెప్తాడు కుంభకర్ణుడు. రామ రావణ యుద్ధంలో కుంభకర్ణుడు మేలుకొని యుద్ధరంగంలో ప్రవేశించినప్పుడు వానర సైన్యం అంతా చెల్లా చెదరైపోతారు. యుద్ధంలో అతన్ని ఎదుర్కొనే వాళ్ళు ఎవరూ ఉండకుండా పోతారు. ఎందుకంటే అపారమైన బలశాలి అయినటువంటి కుంభకర్ణుడు పెద్ద ఆకారంలో ఉంటాడు. తీరా ఎవరూ ఎదుర్కోలేని పరిస్థితుల్లో శ్రీరాముడు తన యొక్క ధనుర్బాణములను ముందు ఉంచి తప్పించుకోలేకపోతాడు కుంభకర్ణుడు. కుంభకర్ణుడు శత్రువుగా నిలిచిన తన యొక్క యోధ ధర్మాన్ని మాత్రం పాటించాడు. అతని విషయంలో ధర్మం పక్కదారి పట్టిన నమ్మకం మాత్రం నిలిచి ఉందనేది భావన.